ఇంగ్లీష్ పదాలి హిబార్ సచ్ పీపుల్ ఫ్ర సాఫ్వేర్ ఇండస్ట్రీ అటెంప్ నంబర్ సెవెంట smells good honey thank you dad you want to try some it's quite hot careful how's it Mmm, yummy it's my own recipe dad Mmm, fabulous Na restaurant law annina recipe nice actually a very good idea in the key in restaurant planning it takes time dad paris locada i need more savings అరే నేను ఇన్వెస్ట్ చేస్తానని చెప్పాను కదరా వై ఆర్ యు వేస్టింగ్ టైం డాడ్ యు నో మీ అది నా డ్రీమ్ నా మనీ తోనే స్టార్ట్ చేస్తాను హ్ చిtte vi కదా ఎనీవే ఇట్స్ యువర్ డిసిషన్ స్టాప్ అండ్ గర్ల్ గివ్ మీ 10 మినిట్స్ ఐల్ హావ్ అ షార్ట్ ఇంగం షూర్ నిన్న తమరు చేసిన ఓవరాక్షన్ అంతా ఈ అమ్మాయి కోసం అన్నమాట అవునరా అరే నా సీట్ ను తీసుకొని ఈ సీట్ నాకిచ్చే ప్లీజ్ రా ఈ ఫోన్ ఈ అమ్మేలోనే కదరా నువ్వు వన్నావు అవునరా ఇంకెన్ని ఫోన్ ఉంటాయి బండివి బండా ఇన్ని ఈఎంఐలు ఏ అమ్మాయి గురించి ఆలోచించకూడదురా అది బేసిక్స్ ఆ అమ్మాయి చూసావా ఎలా ఉందో కాఫీ తాగాలంటే స్టార్ బక్స్ వీకెండ్ వస్తే ట్రెక్కింగ్ పెడిక్యూర్ పార్టీలు మరి మన వీకెండ్ వస్తే ఎప్పుడెప్పుడు పల్లీలు కొట్టుకుని బెల్లంలో నంచుకొని తిందామా అమ్మతో మిరపకాయ బజ్జీలు ఎంచుకుందామా లేదంటే పిల్లలతో సందులో క్రికెట్ ఆడుకుందామా మహా అయితే డాబా పేకేకి లుంగిలేపి అప్రటా మాయగాతో లొంగిలేకే జాయగలి పాడుకుందామా మనకు అవసరమారా కాదు కూడదు నా షెడ్డి జరిగిపోయినా పర్లేదు నేను బురదలోనే దేవుతా అంటావా నీ ఇష్టం కూర్చోపో హాయ్ చిట్టి హాయ్ బుజ్జి హలో అది మేలా ఫీమేలా తెలుసుకో ముందు ఈ లోపు నామకరణాలు ఎందుకు బుజ్జి చిట్టి అని ఇది అరే టాప్ క్లాస్ కనబడట్లేదురా దాని నుంచి తీసావు నువ్వే కదా అడిగేవు మేలా ఫీమేల్ అని తెలుసుకోవాలంటే బయటకు తీయాలా అరే ఇప్పుడు లెక్చర్ మాత్రం హెల్ప్ చేయరా తను వచ్చే లోపల అది ఉన్నది ఇంత ఈ సైజు టార్టైస్ మిస్ అనేది చెప్తున్నా చెప్పేవారు కాగవా పక్క మీరు జపూర్ బ్యాచ్ దొరికిరా ఇంక నువ్వు సైడ్ అయిపోవా సతీష్ ఉండాలి కదా యాక్చువల్లీ సతీష్ సీట్ చేంజ్ చేసుకున్నాడు మై సెల్ఫ్ శ్రీ శ్రీకుమార్ హాయ్ ఐమ్ సింధు సింధు సేమ్ వర్కింగ్ ఫర్ ఇన్వెంట్రీ మోడ్యూల్ వచ్చా నంబర్ నంబర్ తీసుకుంద్రా అవునా టీమ్ లో అందరు నంబర్ తీసుకుంది ఇది లాస్ట్ చ అమ్మాయి నంబర్ ఇచ్చింది కదా ఇంకా ఆలోచితామంటే కాల్ చేయి కా చెయ్యి అన్నట్లో లేడీస్ ఫస్ట్ అంటారు గోకుడంలో మాత్రం అబ్బాయిలో ఫస్ట్ ఉండాలిరా ఆయన మాట వింటున్నావు జాగ్రత్తరా శ్రీ నువ్వు ఫోన్ చేసి ఏం మాట్లాడాలి నేను చెప్తాను నన్ను ఫాలో అయిపో ఎత్తట్లేదు మావయ్య ఎత్తర్రా అమ్మాలి కదా ఎత్త ఖాళీగా ఉన్నారని తెలిసిపోద్దని కొంచెం యాప్ ఇచ్చి మళ్ళీ తన ఎత్తం చూడు ఫోన్ వస్తుంది హలో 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 ఇప్పుడే ఫ్రీ అయ్యే రూమ్ లోకి వచ్చి నీ మిస్ కాల్ చూసి చేస్తున్నా ఏం చేస్తున్నారని అడుగు ఏం చేస్తున్నారు వినబడలేదా ఇప్పుడే బోన్ చేసి రూమ్ లోకి వచ్చి నీకు కాల్ చేస్తున్నా తిన్నారా తిన్నారా చెప్తే వినబడదా తినేసి వచ్చి ఐపీఎల్ చూద్దాం అనుకుంటున్నా ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా నీ పక్కన ఎవరైనా ఉన్నారా పక్కన పక్కన ఎవరు లేదండి రీసెంట్ అనుకుంటా ఈ మధ్య నెట్వర్క్స్ అన్ని ఇలాగే ఉన్నాయండి ఈవినింగ్ జాకెట్ సైజ్ థర్టీ సిక్స్ అదే గణతంత్ర దినోత్సవం నాడు నేను స్కూల్లో పాటల కాంపిటీషన్లో పాడేసి ప్రైజ్ తెచ్చుకునేవాడిని ఎర్ర జన్ ఎర్ర జన్ ఎన్నియలో ఎర్ర ఎర్రని జండే ఎన్నియలో పేదల పాలిట ఎన్నియలో ఇలాగే సామాజిక విలువలు ఉన్న పాటలు పాడేసి అందరిని ఇంప్రెస్ చేసేవాడిని సింధు గారు మీ ఫేవరెట్ డిష్ ఏంటండి చెప్ప మా చిట్టుమాకి కూడా వంకాయ అంటే బాగా ఇష్టమే నేను ఇక్కడ నానాపక రేంజ్ లో పెర్ఫార్మెన్స్ చేస్తుంటే నువ్వు కూడా క్యాచ్ చేయట్లేదు ఇలా అయితే మ్యాచ్ ఆకవరా హలో అమ్మయ్యా హాయ్ హాయ్ శ్రీ ఎక్కడ యాక్చువల్లీ ఆఫీస్ కు వచ్చే దారిలో ఉన్నాను డాడీ రోజు నా కార్ తీసుకెళ్లారు ఓ ఆఫీస్ కంపెనీ బస్ లో వస్తారా కొంచెం నన్ను పిక్ చేసుకుంటావా యా యా షూర్ కచ్చితంగా కచ్చితంగా థాంక్స్ విన్ని సరోజ కోడలు రాత్రిళ్ళు నైటీలు వేసుకోదంట నిక్కర్లు వేసుకుంటుందంట ఇంట్లో అంటే పార్లర్కి పిన్ని కళ్ళు చేసుకోవడాలు అదేంటది చేతులకు వ్యాక్సింగ్లు అబ్బా అలాంటి అమ్మాయి నా కోడలుగా వస్తే ఆ ఇంట్లో నేను ఒక్క నిమిషం ఉండలేనమ్మా సరే పిన్ని రేపు మాట్లాడతాను ఉంటాను ఇదిగోరా తీసుకో తీసుకోవాల్సి వచ్చి కదా ఆఫీస్ యాక్చువల్లీ That's important. you have Hi Sindhu. Ja. <laughs> yeah. Hi. Uh... యాక్చువల్లీ నిన్న ఫోన్ చేశారు నేను కొంచెం బిజీగా ఉన్నా ఎనీథింగ్ ఇంపార్టెంట్ నథింగ్ మచ్ ఈ వీకెండ్ పార్టీకి వెళ్దాం అనుకుంటున్నా వస్తావేమో అని కాల్ చేసా దట్స్ ఓకే సతీష్ వస్తా అన్నాడు ఏ సతీష్ ఇదిగో టచ్ చేసానుకోరుగులు అవుతుంది

మాండికి బాత్ డైజెషన్ అండ్ మెటబాలిజం టెక్నిక్స్ అండి ఎస్పెషల్లీ మటన్ తినేటప్పుడు ఏలియన్స్ వాళ్ళు చెప్పిన మాట లెట్స్ నాట్ గో టు డీటెయిల్స్ యు గో విత్ సమ్ ఎల్స్ సమ్ ఎల్స్ యా ఓకే థాంక్యూ ఓకే నా ఎలా ఏంటి పార్టీకల్ లో నడగట్లేదు శ్రీ నేను రెడీ దీనికి అదే మీరు పిలిచారు కదా డేటా రివ్యూ మెయిల్ చేస్తాను